హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to new channel. మేమైతే ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో చాలా బాగుంటుంది. మేమైతే కొత్త ఛానల్తో మీ ముందుకు వచ్చాము. మీరు మాకు ఆదరిస్తారని మేము అనుకుంటున్నాము. మీరు చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాకు అలా సపోర్ట్ చేస్తే మేము మరెన్నో వీడియోస్ మేము చేయడానికి మేము ప్రయత్నిస్తాము. ఈ వీడియో చూసి మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కిందనైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. దానివల్ల మేము వీడియోస్ ఎట్లా పెట్టాలో అని మేము తెలుసుకుంటాము. మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా వీడియోస్ బెటర్గా చేయడానికి మేము ప్రయత్నిస్తాము. వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నైల్లో చూస్తారు కదా, మేమైతే అక్కడికి వెళ్ళి మేము చూపిస్తాం. ఇక్కడ నుంచి మ్యాక్సిమం 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆ కొండపైకి ఎక్కేసి మేము చూపిస్తాము. చివరి వరకు చూడండి. ఇప్పుడు మరి స్టార్ట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారిలో అయితే చూడండి, చుట్టుపక్కల అయితే దట్టమైన అడవి అయితే ఉంది. చాలా భయంకరంగా అయితే కనిపిస్తుంది. ఏ జంతువు వచ్చి అటాక్ చేస్తుందో అన్నట్టు. ఇక్కడైతే పెద్ద పెద్ద జంతువులు ఏం అసలు ఉండవు. మాకు అలవాటే, ఇక్కడ నుంచి ఇలా రోజు తిరుగుతుంటాం కాబట్టి అలవాటే మాకు. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్కనైతే మాకు ఒక పెద్ద మాడి చెట్టు అయితే కనిపిస్తుంది. అదైతే చాలా అంటే చాలా, దాని పండ్లు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. వేసవికాలంలో బాగా పళ్ళు అయితే కాస్తాయి అన్నమాట. మేమైతే ఇక్కడ వచ్చి తింటుంటాం అప్పుడప్పుడు. ఇగో ఇక్కడైతే వెదుర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వెదుర్లు అయితే ఈ చుట్టుపక్కల అయితే ఇవి ఉంటాయి, పెరుగుతుంటాయి. ఈ వీటినైతే చాలా విధాలుగా అయితే ఉపయోగిస్తారు. మా ప్రాంతంలో అయితే 2 రకాల వెదుర్లు అయితే కనిపిస్తాయి. అందులో ఒక రకాన్ని అయితే మేము తింటాము, ఇంకో రకం అయితే మేము తినము. ఈ రకంగా ఉండే వెదురు కొమ్మలను అయితే మేము తినము, ఇంకా వేరే రకం వాటిని అయితే తింటాము. చూడండి, ఈ ఫస్ట్ రకం అయితే మేము తినమన్నమాట. అవి ఇవి సేమే, బట్ అందులో ఏదో డిఫరెన్స్ ఉంటుంది అనమాట, మనకు తెలియదు. వీటినైతే మేము అసలు తినము. వీటినైతే చాలా విధాలుగా అయితే ఉపయోగిస్తాం మేము. తట్టలు కానీ బుట్టలు కానీ ఇంకా చాలా విధాలుగా అయితే వీటిని తయారు చేస్తారు. విదేశాల్లో అయితే ఫర్నిచర్స్ అంటే బల్లలు, కుర్చీలు ఇలాంటి వాటిని కూడా తయారు చేసుకుంటారనమాట. మేమైతే తట్టలు, బుట్టలు మరియు కోళ్ళ గూళ్ళు ఇలాంటి వాటిని అయితే తయారు చేసుకుంటాం. మరియు తలుపులు కూడా. ఇంకా వాటర్ సప్లై చేయడానికి ఆ గొట్టాన్ని అయితే ముక్కలు చేసేసి, అంటే బద్దలు కొట్టేసి అనమాట, అక్కడ నుంచి వాటర్ సప్లై అనేది చేస్తాము. అలాగే ఇంటి నిర్మాణానికి కూడా ఉపయోగిస్తాము. తర్వాత కంచె వేయడానికి కూడా చాలా బాగా ఉపయోగిస్తారనమాట ఇక్కడ ప్రజలు. ఈ వెదుర్లు అనేవి 3000 రకాలుగా అయితే ఉంటాయట. ఇవి ప్రపంచంలోనే వేగంగా పెరిగే చెట్లలో అయితే ఇవి నెంబర్ 1గా అయితే ఉంటాయంట. కొన్ని రకాల వెదుర్లు అయితే 24 గంటల్లోనే, అంటే ఒక రోజుకి 2 అడుగులు అనేవి పెరుగుతాయంట. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు.
ఫ్రెండ్స్, మేమైతే వెదుర్లను స్టార్టింగ్ పాయింట్లోనే చూపించాం. అలా కొండకైతే వెళ్ళాల్సి ఉంటుంది, మనము చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎర్లీ మార్నింగ్ అనేది బయలుదేరుతున్నాం కాబట్టి కొద్దిగా చీకటిగా ఉంది. లైటింగ్ అనేది అంతగా రాలేదు. మనం అక్కడికి వెళ్ళేసరికల్లా మనకి లైటింగ్ అనేది ఫుల్గా అయితే వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, మేమైతే దగ్గరకు వచ్చేసాము వెదురులు ఉన్న చోటుకి. అదిగో కొద్ది దూరంలోనే ఉంటే అదిగో ఆ కొండపై చూస్తున్నారు కదా, ఆ కొండపైన అనమాట. అక్కడికి వెళ్ళాలి మేము. అక్కడికి వెళ్ళి మేము మీకు చూపిస్తాము, ఉన్నాయో లేవో తర్వాత చూపిస్తాం. అయితే కొండ దగ్గరకు వచ్చేసాము వెదురులు ఉన్న చోటుకి. రండి ఒకసారి చూద్దాం. ఇవి చిన్నగా ఉన్నాయి, తర్వాత మీకు చూపిస్తాము.
చూడండి, ఈ గడ్డి పూలు అయితే ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతిలో ఉండే ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం ఎంత బాగుంటుందో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పూలు బాగున్నాయి కదా, ఎంతో అందంగా ఉన్నాయి చూడండి. మేము ఇట్లా వెళ్తున్నాం.
ఫైనల్లీ మేమైతే వెదుర్లుండే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. మనం ఇంకా పైకైతే వెళ్ళాల్సి ఉంటుంది, అంటే కొండ పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇగో ఇక్కడైతే ఉన్నాయో లేవో ఒకసారి చూద్దాం.
ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసాము ఫైనలీగా. ఇదిగోండి ఒకటి కనిపించింది, దీన్ని ఇరుపుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కష్టంగా ఉంది. ఇంకా ఇరపడానికి కష్టంగా ఉంది.
ఫ్రెండ్స్, వెదుర్లు అనేవి రెండు రకాలు మా ఏరియాలో దొరుకుతాయని చెప్పాను కదా. ఇదైతే రెండో రకం అన్నమాట. వీటినైతే మేము తింటాము, లేతగా ఉండే వాటిని.
చూడండి, ఒక్క దగ్గర ఏమొచ్చి ఇన్ని దొరికాయి. ఇవిని తొక్క ఒలసేద్దామండి. మేమైతే ఈ విధంగా తొక్క అనేది ఒలుస్తాము. తొక్క ఒలిసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒలాలండి, లేదనుకో ముళ్ళులాగా ఉంటాయి చూడండి. ఇవి గుచ్చుకుంటాయి, ముళ్ళులాగా ఉంటాయి కదా, ఇవి గుచ్చుకుంటే ఇవి దురద పుడతాయండి. ఇవి గుచ్చుకుంటే, అందుకే జాగ్రత్తగా చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎంత లేతగా ఉన్నాయో. వీటినైతే మేము బాగా ఇష్టంగా అయితే తింటాము. ఇవైతే మాకు సరిపోవు కాబట్టి మనమైతే కొద్దిగా మీదకైతే వెళ్దాం. అక్కడికి వెళ్ళి లొకేషన్ అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే చూడండి. ఈ కొండలు అయితే ఎంత ఎత్తుగా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా పెద్ద కొండలు. ఇక్కడైతే చుట్టూ కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం అనేది మనకు దొరుకుతుందన్నమాట. చాలా అంటే చాలా వ్యూ అయితే చాలా బాగుంది. కొండలు కొన్ని చిన్నవిగా, కొన్ని చాలా పెద్దవిగా అయితే కనిపిస్తున్నాయి. మేమున్న కొండ కూడా చాలా పెద్దదే, ఇంకా మీదకైతే ఉంటుంది అది. పదండి, ఇప్పుడైతే మనం ఇంకా కొద్ది దూరంగా అయితే వెళ్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, మాకైతే దారిలో వెదురు కుక్కులు అయితే కనిపించినాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి ఇదిగోండి, ఇవేనండి వెదురు కుక్కులు. ఇంకొకటి చూపిస్తాను.
ఇవి ఇంకా పెద్దవి అవుతాయి కానీ మనకి ఇంకా పెద్దవి కాలేదు. ఇవి లేతగా చిన్నగానే ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇవి కూడా తీసుకుందామా, మొత్తం తీసేద్దాం. ఇవైతే
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వెదురు కుక్కులు అన్నమాట. ఇవి ఎండిపోయిన వెదురు చెట్ల మొదల నుంచి అయితే వస్తాయన్నమాట. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని గిరిజనులు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్లీ ఈ Bamboo forest కి అయితే వచ్చేసాము. మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదిగో ఇక్కడైతే ఓన్లీ వెదురు చెట్లే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. చూడండి, చుట్టూ ఎక్కడ చూసినా వెదురులే కనిపిస్తాయి. ప్రస్తుతానికి ఇక్కడైతే వెదురు కొమ్మలు అనేవి బయలుదేరలేదు, ఇంకా వాటికి టైం ఉంది. ఇంకో ఒక 1 వీక్లో అయితే వెదురు కొమ్మలు అనేవి బయలుదేరుతాయని నేనైతే అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా చాలా బాగుంది. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. కిందైతే అడవి ఏం లేదు అంతగా, కానీ చెట్లు అయితే చాలా పెద్దవైతే ఉన్నాయి. ఇక్కడైతే దోమలు చాలా బీభత్సంగా అయితే కుట్టేస్తాయి అన్నమాట. మనమైతే ఒక రోజైతే ఉన్నట్లయితే కనుక మనకి దోమలు మొత్తం రక్తాన్ని అయితే పీల్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ ఒక 10 మినిట్సే ఉండి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మనం ఎంత తొందరగా బయలుదేరితే అంతే మంచిదన్నమాట. మనకి కిందకి దిగితే అక్కడ కూడా వెదుర్లు అనేవి ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది మనం తీసుకుందాం, ఇంతటితో మాకైతే సరిపోతుంది. ఇది తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం.
మనమైతే వెళ్ళిపోదాం. వా, చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది.
ఇదొకటి. ఫ్రెండ్స్, మేమైతే ఒకే దగ్గర కూడగట్టేసి తొక్కలను అయితే తీస్తున్నాం. ఆ పైన అయితే దోమలు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ తొక్కలు తీయలేకైతే ఇక్కడ కిందకు తెచ్చేసి అయితే తొక్కలు తీస్తున్నాము. మేమైతే చూడండి, అందరు కలిసికట్టుగా అయితే ఉంటారు కాబట్టి మేమైతే ఒక్క మాకే కాదండి, ఇవి 3 కుటుంబాలకైతే పంచి పెడతాం అన్నమాట. ఇగో మొత్తం తొక్కలు తీసేసిన తర్వాత అయితే మేము బయలుదేరుతాం. చూడండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళి మనం చూద్దాం ఎలా చేయాలి, ఎలా వండాలన్నది, ఎలా కటింగ్ చేయాలన్నది. చూడండి, మా నాన్నగారు అయితే చాలా సింపుల్గా అయితే వీటిని చెక్కేస్తున్నాడు. ఈ చెక్కేసి వీటిని అయితే మనం ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. మనమైతే వీటి మొత్తాన్ని అయితే కాదు, సగానికైతే కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత అయితే చూడండి, ఈ విధంగా అయితే ఉడకబెట్టేసి నీటిని అనేది వార్చాలన్నమాట. ఒక 2 సార్లు అనేది ఉడకబెట్టాలి, లేకపోతే అక్కడ చేదు అనేది ఉంటుంది. చేదు ఉంటే కనుక మనం తినలేము. కాబట్టి మనమైతే 2 సార్లు ఉడకబెట్టేసి వార్చాలన్నమాట. తర్వాత మనం చాలా సింపుల్గా అయితే వండేస్తాము. మేమైతే పూర్తిగా వండిన వీడియో అయితే మేము చూపించలేకపోయాము, వీడియో లెంత్ ఎక్కువైపోద్దని చెప్పేసి. ఇగో మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత అయితే ఇగో కూర అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది. మనోడికైతే రివ్యూ అడుగుదాం ఏమంటాడో. ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ అయితే బాగుంది, సూపర్గా ఉంది. ఓకే గాయస్, ఇవాళ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.